అందరికి నమస్కారం అండి. మన ఛానల్కి మరొకసారి స్వాగతం పలుకుతూ ఈరోజు వీడియో స్టార్ట్ చేసుకుందాం. మరి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మీకు నచ్చితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఈరోజు pre final key section one, section two discuss చేయాలనుకుంటున్నానండి, ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నాను. మరి ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ప్రతి క్వశ్చను ప్రతి ఆన్సర్ కూడా ఫాలో అవుతూ లాస్ట్ వరకు చూడాలని కోరుతున్నాను. అదేవిధంగా వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి. ఎందుకంటే మనం వీడియోని లైక్ చేయడం వల్ల మరింత మందికి అది అందుబాటులోకి తెస్తుంది. కాబట్టి మరి మనం ఈరోజు మన వీడియోలోకి వెళ్దాం. ఈరోజు చెప్పాను కదా, ప్రీ ఫైనల్ అంటే నా ఉద్దేశం ఏంటంటే అండి, ప్రీ ఫైనల్ గ్రాండ్ టెస్ట్ ఈ రెండు పేపర్లు మనము చక్కగా ఒకసారి మరొకసారి రివైజ్ చేసి ఈ వీటిలో ఉన్నవి కనీసం ఈ రెండు పేపర్లో ఉన్నవి విద్యార్థులు బాగా ఆకలింపు చేసుకుంటే, ఇవి బాగా నేర్చుకుంటే మినిమం పాస్ మార్కులు వస్తాయని నేనైతే అనుకుంటున్నాను. కాబట్టి గ్రాండ్ టెస్ట్కి మొన్న ఇచ్చే ఇవ్వడం జరిగింది. ఈరోజు ప్రీ ఫైనల్కి ఈరోజు మనం ఎక్స్ప్లెయిన్ చేద్దాం. మరి కొంచెం పేపర్ అంతా ఎక్కువ అవుతుంది, వీడియో లెంగ్త్ బాగా ఎక్కువ అవుతుంది కాబట్టి నాలుగు సెక్షన్లో చెప్పట్లేదు. ఫస్ట్ టూ సెక్షన్సే ఈరోజు మనం ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. మరి అదేవిధంగా ఈ పరీక్ష అయితే ఫిబ్రవరి పద్దెనిమిదిన జరిగిందండి. ఫిబ్రవరి పద్దెనిమిదిన వచ్చినటువంటి గవర్నమెంట్ పేపర్ మనకిది. కాబట్టి ఇవి చాలా ఇంపార్టెంట్. మరి మనకి తెలుసు కదా, ప్రశ్నపత్రంలో నాలుగు సెక్షన్లు ఉంటాయి. మొత్తానికి పదిహేడు ప్రశ్నలు ఇస్తారు, పెద్ద చిన్న అన్నీ కలుపుకొని అన్ని సెక్షన్లు కలిపి. ఇందులో మూడవ విభాగంలో మాత్రమే కేవలం పన్నెండు ప్రశ్నకు మాత్రమే, మరియు ఫోర్త్ సెక్షన్లో అన్ని ప్రశ్నలకు అంతర్గత ఎంపిక అంటే ఇంటర్నల్ చాయిస్ అనేది ఉంటుంది. అదేవిధంగా మరి ప్రశ్నాపత్రం చదవడానికి కూడా టైం కేటాయించి ఎంచబడి కేటాయించబడింది. కాబట్టి ప్రశ్నాపత్రం చదవడం కూడా చాలా ఇంపార్టెంట్. కాబట్టి చదివి అర్థం చేసుకుని జాగ్రత్తగా రాయండి. మరి ఈరోజు అయితే మనం సెక్షన్ వన్కి వెళ్దాం. ప్రీ ఫైనల్ ఫిబ్రవరి పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు తేదీన జరిగినటువంటి pre final government allotted paper ఇది.
మరి ఫస్ట్ అంటే సెక్షన్ వన్లో అన్ని ప్రశ్నలకు సమాధానాలు వ్రాయండి. Six into one six marks, అంటే each question carries one mark. Answer all the questions. Name the raw materials necessary for photosynthesis. మనకి మరి ఫోటోసింథసిస్ అనే మాట చాలా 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 ఇంపార్టెంట్. దీన్ని తెలుగులో మనం కిరణజన్య సమయక్రియ అని అంటాము. ఈ అయితే ఇది తెలుగులో ఈ ప్రశ్న చదువుతున్నాను చూడండి. కిరణజన్య సమయక్రియకు అవసరమైన ముడి పదార్థాలు అంటే రా మెటీరియల్స్, ముడి పదార్థాలు రాయమన్నాడు. అవి ఏంటంటే మీకు అందరికీ తెలుసు, ఇప్పటికి చాలాసార్లు మనం ఈ పాయింట్ అయితే డిస్కస్ చేసుకున్నాం. కార్బన్ డైఆక్సైడ్, తర్వాత వాటర్ అండ్ సన్లైట్, ఈ మూడు కూడా మనం మర్చిపోకూడదు. నేను క్లాస్లో అయితే స్టూడెంట్స్కి ఏం చెప్పానంటే, మన అమ్మ మనకి అన్నం వండి పెట్టడానికి మూడు కావాలి కదా, ఒకటి బియ్యం, రెండు నీళ్ళు, బియ్యంలో వేయడానికి నీళ్ళు, మూడోది గ్యాస్ అన్నం వండడానికి. అలాగే మొక్కలు కూడా వాటి ఆహారం అవే తయారు చేసుకుంటున్నాయి కాబట్టి ఈ మూడు వాటికి కూడా ముడి పదార్థాలు అవసరమే. మనం మా మన ఇంట్లో బియ్యం ఉంటాయి కదా, అలాగే పత్రాల్లో క్లోరోఫిల్ అనేది ఉంటుంది. క్లోరోఫిల్, మరి ఈ క్లోరోఫిల్ లేనిదే అసలు మనకి ఫోటోసింథసిస్ జరగదు. అంతేకాకుండా గాలిలో ఉండేటువంటి కార్బన్ డైఆక్సైడ్, నేలలో ఉండేటువంటి నీరు, నీ నీటి శాతం తేమ రూపంలో అట్మాస్ఫియర్లో కూడా ఉంటుంది. అదేవిధంగా సన్లైట్, ఇది చాలా చాలా మెయిన్ సోర్స్ సన్లైట్. ఈ మూడు కార్బన్ డైఆక్సైడ్, దీన్నే సిఓ టూ అంటాం, మరి వాటర్ అండ్ సన్లైట్, ఈ మూడు మూడు పదార్థాలు ఫోటోసింథసిస్కి లేదా కిరణజన్య సమయక్రియకు చాలా చాలా అవసరమైనటువంటి మూడు పదార్థాలు. Write a slogan on environmental protection. తెలుగులో పర్యావరణ పరిరక్షణపై ఒక నినాదం రాయండి. స్లోగన్స్ ఒక మార్కు ప్రశ్నలకి మనకి స్లోగన్స్ చాలా ఇంపార్టెంట్. పర్యావరణ పరిరక్షణ అంటే ఎన్విరాన్మెంటల్ ప్రొటెక్షన్ అంటాం. ఎన్విరాన్మెంటల్ ప్రొటెక్షన్ దీని మీద ఒక నినాదం రాయమన్నాడు. మరి ఏం రాస్తాం? సేవ్ ఎర్త్ సేవ్ ఫ్యూచర్, తర్వాత సేవ్ ట్రీస్ సేవ్ లైఫ్, ఇలాగా మనం ఎన్నైనా రాసుకోవచ్చు. మరి ఇక్కడ ఇక్కడ మనం ఒకటి ఒకటి రాయాలి కాబట్టి సేవ్ ఎర్త్ సేవ్ ఫ్యూచర్. తర్వాత what is the use of the instrument shown in the picture? పటంలో చూపించబడ్డ పరికరం యొక్క ఉపయోగం ఏమిటి? పటంలో ఏం పరికరం చూపించాడంటే మన హ్యాండ్కి బీపీ మిషన్ ఒకటి పెట్టాడు. ఇక్కడ చేతికి మనం హాస్పిటల్కి వెళ్తే చేతికి ఇక్కడ ఇలాగ చుడతారు చూడండి, ఇలా చుట్టి పర్రమని ఇలా లాగుతుంటారు. ఆ తర్వాత మనకి పంపుతో ఇలా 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 గాలి కొట్టి మనకి బీపీ చూస్తారు కదా. ఈ గాలి కొడుతున్న కొద్దీ మనకి ఇక్కడ టైట్గా అయిపోతుంటుంది. మళ్ళీ దాన్ని గాలి తీసేస్తే మనకి అది లూజ్ అయిపోద్ది. మరి చా మనలో చాలామందికి అనుభవమే, పిల్లలు స్టూడెంట్స్కి అయితే బహుశా ఇది కొంతమంది ఇంకా తెలియకపోవచ్చేమో. అయితే దీని పరికరం పేరు మాత్రం మీ అందరికీ తెలియాలి, స్టూడెంట్స్ అందరికీ కూడా ఈ పరికరం పేరు, ఈ బీపీని కొలిచేటువంటి పరికరం ఇది. దీని పేరు ఏంటో చూద్దాం. అయితే ఇక్కడ పరికరం పేరు రాయమనలేదు కానీ పరికరం యొక్క ఉపయోగం ఏమిటి అన్నాడు. What is the use of the instrument shown in the picture? అసలు ఇన్స్ట్రుమెంట్ పేరేంటో ముందు మనం రాద్దాం, తర్వాత దీన్ని యూజ్ రాద్దాం. ఏ స్ఫిగ్మో మానోమీటర్, స్పిగ్మో మానోమీటర్ అంటారు. బీపీని కొలిచే పరికరం పేరు sphygmomanometer, S P H Y G M O sphygmo M A N O mano M E T R meter, sphygmomanometer is a medical device used to measure blood pressure. B P B P B P అంటుంటాం. అంటే B P full name full form ఏంటి? బ్లడ్ ప్రెషర్, రక్త ప్రసరణ. రక్త ప్రసరణని కొలవడానికి వాడేటువంటి పరికరాన్ని స్పిగ్మోమానోమీటర్ అని అంటాము. అయితే దీని ఉపయోగం ఏంటి అన్నాడు కాబట్టి ఇది మనకి మనం బీపీ చెక్ చేయడానికి ఒక వ్యక్తిలో బ్లడ్ ప్రెషర్ ఏ విధంగా ఉంది, హెచ్చు తగ్గులు మరి ఏ విధంగా ఉన్నాయి అనేది చూస్తారనమాట. ఎక్స్పాండ్ సిఎఫ్సి, సిఎఫ్సిని విస్తరించండి. మరి మనకి స్లోగన్స్, ఎబ్రివేషన్స్ ఈ ఒక మార్కు ప్రశ్నలకి చాలా చాలా ఇంపార్టెంట్. స్లోగన్ ఒకటి ఇస్తాడు, ఎబ్రివేషన్ ఒకటి ఇస్తాడు, మరి గుర్తుంచుకోండి. సిఎఫ్సి అంటే మీ అందరికీ తెలుసు, చాలాసార్లు ఇప్పుడు నేను చెప్పాను నా వీడియోలు. ఇది ఇది టెన్త్ వీడియో నాది. ఈ మిగిలిన తొమ్మిది వీడియోలు మీరు ఒకవేళ చూడకపోతే చూడండి, అందులో చాలాసార్లు ఈ విషయాన్ని చర్చించుకుంటాం. క్లోరో ఫ్లూరో కార్బన్స్, సిఎఫ్సి అంటే క్లోరో ఫ్లూరో కార్బన్స్. ఇవి ఓజోన్ లేయర్ని డ్యామేజ్ చేస్తున్నాయని తెలుసుకున్నాం. మరి ఇవి పర్యావరణానికి హాని కలిగిస్తాయని కూడా మనం తెలుసుకున్నాం.
What happens if the sperm cell with X chromosome fertilizes with an ovum? X chromosome కలిగిన శుక్రకణం అండంతో ఫలదీకరణం చెందితే ఏమి జరుగుతుంది? విన్నారు కదా, ఎక్స్ క్రోమోజోమ్ కలిగిన శుక్రకణం అండంతో ఫలదీకరణం చెందితే ఏమి జరుగుతుంది? ఎక్స్ ఎక్స్ క్రోమోజోమ్ అనేది మరి స్త్రీలో అంటే అండంలో రెండు కూడా ఎక్స్ క్రోమోజోమ్లు ఉంటాయి. అది అది ఎప్పుడు ఇంకా అలాగే ఉంటుంది, ఇంక మారదు. అలాగే శుక్రకణాలు మాత్రం కొన్ని ఎక్స్ ఉండొచ్చు, కొన్ని వై ఉండొచ్చు. అంటే పురుషుల్లో మరి సెక్స్ క్రోమోజోమ్లు ఎక్స్ వై రూపంలో ఉంటాయి. స్త్రీలలో అండాల్లో ఉండేటువంటి సెక్స్ క్రోమోజోమ్స్ రెండు కూడా ఎక్స్ ఎక్స్ మాత్రమే కలిగి అయి ఉంటాయి. అయితే ఇందులో ఒక ఎక్స్ క్రోమోజోము కలిగినటువంటి శుక్రకణము అండంతో ఫలదీకరణం చెందింది. అంటే అండంలో ఆల్రెడీ ఎక్స్ ఉంది, ఇక్కడ నుంచి శుక్రకణం కూడా ఎక్సే వెళ్ళింది. అప్పుడు రెండు ఎక్స్లు అవుతాయి కదా, అక్కడ రెండు ఎక్స్లు అయితే మనము అక్కడ ఫీమేల్ బేబీ వస్తుంది అనమాట. The baby will be a girl, the baby will be a girl, ఆడ శిశువు జన్మిస్తుంది అని రాయాలి మనం. పట్టికలో ఇవ్వబడ్డ సమాచారాన్ని పరిశీలించి పిల్లతరం యొక్క జన్యు నిష్పత్తిని కనుగొనండి. మనకి అర్థమవుతుంది. మరి ఇదిగో ఓవం, ఇది ఇది స్పర్మ్, ఇది ఓవం ఎప్పుడు కూడా ఎక్సే, మరి sperm maybe X or Y అన్నమాట. అయితే ఇక్కడ ఏమడుగుతున్నాడంటే క్వశ్చన్లో ఒక ఎక్స్, ఇది ఎక్స్ అనుకోండి కాసేపు, ఇది ఎక్స్ స్పెర్ము వెళ్ళి ఈ ఓవము ఎక్స్, ఓవం ఆల్రెడీ ఎప్పుడు ఎక్స్ ఉంటుంది, ఇంక దీనికి ఆలోచించే పని లేదు కాబట్టి ఈ ఎక్స్తో మరి సంయోగం చెందితే ఫెర్టిలైజేషన్ చే జరిగితే ఏ బేబీ వస్తుంది అని ఏం జరుగుతుందని అడిగాడు. అడిగితే దానికి ఆన్సర్ మనం ఏం రాస్తామంటే the baby will be female అని రాస్తున్నాం అన్నమాట. The baby will be a girl అని రాస్తున్నాం. నెక్స్ట్ చూడండి, పట్టికలో ఇవ్వబడ్డ సమాచారాన్ని పరిశీలించి పిల్లతరం యొక్క జన్యు నిష్పత్తిని కనుగొనండి. Observe the information given in the table and find out the genotypic ratio of the offspring. మరి ఇక్కడ పట్టిక మనం గమనిస్తే చూడండి, పట్టిక ఒకసారి గమనించండి, కనిపిస్తుంది. పట్టిక మనం గమనిస్తే ఇక్కడ ఇది ఫిమేల్, ఇది మేల్. ఇక్కడ చిన్న ఈ సున్నా మీద యారో మార్క్ ఉంటే దాన్ని మేల్ అనాలి. ఇది మేల్ అన్నమాట. ఇక్కడ మేలు చూడండి, క్యాపిటల్ టీ క్యాపిటల్ టీ అంటే టాల్ టాల్ అన్నమాట. ఇది ఫిమేల్, ఇది ఫిమేల్, ఒక ఒక పొడవు ఒక పొట్టి, క్యాపిటల్ టీ స్మాల్ టీ. అయితే ఇప్పుడు చూడండి, ఫస్ట్ జనరేషను నెక్స్ట్ జనరేషను ఎలా వచ్చాయో మనం చూస్తున్నాం. ఇక్కడ క్యాపిటల్ టీ, ఇక్కడ ఇది ఇది కాబట్టి క్యాపిటల్ టీ క్యాపిటల్ టీ, తర్వాత ఇది ఇది క్యాపిటల్ టీ క్యాపిటల్ టీ. ఈ కింద చూడండి, ఈ ఈ ఇది ఇది కలిపితే ఇక్కడ క్యాపిటల్ టీ స్మాల్ టీ, ఇది మళ్ళీ ఇది కలిపితే ఇక్కడ క్యాపిటల్ టీ స్మాల్ టీ వచ్చింది. ఇప్పుడు మనకి జీనోటైపిక్ రేషియో చూడండి, ఇది ఇది సమానంగా ఉన్నాయి కాబట్టి one is to one, one is to one మనకి జీనోటైపిక్ రేషియో, జన్యురూపక నిష్పత్తి. మనకి నిష్పత్తులు ఇక్కడ హెరిడిటీలో టూ టైప్స్ ఆఫ్ రేషియోలు ఉంటాయి కదా, ఏంటవి? ఒకటి జీనోటైపిక్ రేషియో, రెండోది ఫీనోటైపిక్ రేషియో. జీనోటైపిక్ రేషియోని జన్యురూపక నిష్పత్తి అని అంటాము, ఫీనోటైపిక్ రేషియోని దృశ్య రూపక నిష్పత్తి అని అంటాం. ఇక్కడ ఈ పట్టికని గమనిస్తే మనం జీనోటైపిక్ రేషియో రాయమన్నాడు, రాస్తే మనకి వన్ ఇస్ టు వన్ వచ్చిందన్నమాట. అర్థమైంది కదా, క్లియర్. నెక్స్ట్ ఇంత ఇంతటితో మనకి మనకి సిక్స్ క్వశ్చన్స్ అయిపోయినాయి సెక్షన్ వన్లో. సెక్షన్ టూకి వెళ్దాం మనం. సెక్షన్ టూలో ఇది కూడా ఎక్కడ చాయిస్ ఏమి ఉండదు, అన్ని ప్రశ్నలకి సమాధానాలు రాయాలి. ప్రతి ప్రశ్నకి రెండు మార్కులు అన్నమాట. మీ ప్రాంతంలో వ్యర్థాలను తగ్గించడానికి పర్యావరణ అనుకూలమైన రెండు పద్ధతులను వివరించండి అన్నాడు. Describe two environmentally friendly practices to reduce waste in your locality. మన ప్రాంతంలో వ్యర్థాలు ఉంటాయి కదా, వేస్ట్ మెటీరియల్స్, ఈ చెత్త చెత్త అంటాం మన భాషలో, దీన్ని తగ్గించడానికి పర్యావరణ అనుకూలమైనటువంటి రెండు పద్ధతుల్ని వివరించమన్నాడు. మరి అవేంటో చదువుతున్నాను. రిడ్యూస్ అండ్ రీయూజ్. మనకి అవర్ ఎన్విరాన్మెంట్లో ఈ ట్రిపుల్ ఆర్ చాలా బాగా గుర్తుంచుకోమని చెప్పాను. రీయూజ్, రెడ్యూస్, రీసైకిల్, ఈ మూడు కూడా గుర్తుంచుకోవాలి. ఇందులో రెండు పద్ధతులు రాయమన్నాడు. మొదటిదేంటో చూద్దాం. రెడ్యూస్ అండ్ రీయూజ్. మొదటిదేంటి? Reduce and reuse. We use use reusable items. Reusable items అంటే ఏంటి? ఇప్పుడు ప్లాస్టిక్ కవర్లు అయితే మాట మాటికి ఒకసారి యూజ్ చేసి పారేస్తాం వెంటనే.
కానీ అదే గుడ్డ సంచి అనుకోండి, క్లాత్ బ్యాగ్ అయితే మనము పదే పదే దాన్ని వాడుకోవచ్చు. మార్కెట్కి వెళ్ళిన ప్రతిసారి ఆ క్లాత్ బ్యాగ్ని పట్టుకెళ్ళి చక్కగా అందులో కాయగూరలు, ఆకుకూరలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఇలాంటి కాయగూరలన్నీ, అలాగే పళ్ళు అన్నీ కూడా, అన్నిటికీ మనకి చేతి సంచి, గుడ్డ సంచి చాలా ఉపయోగపడుతుంది క్లాత్ బ్యాగ్. అందుకని ఏం చేయాలంటే యూజ్ రీయూజబుల్ ఐటమ్స్, మళ్ళీ మళ్ళీ తిరిగి వాడుకున్నాం. అది మాసిపోయింది అనుకోండి, మళ్ళీ ఉతుక్కొని ఎండబెట్టుకొని మళ్ళీ వాడుకుంటాం. కాబట్టి use reusable items and minimize single use plastics to reduce waste. అర్థమైంది కదా? Use reusable items and minimize, minimize అంటే తగ్గించండి, దేన్ని ఒకేసారి వాడి పారేసే ప్లాస్టిక్ ఐటమ్స్ తగ్గించండి అంటున్నాడు. టు రిడ్యూస్ వేస్ట్, వేస్ట్ మెటీరియల్ని మనం అప్పుడు చెత్తను తగ్గించవచ్చు. అంతే కదా. రోజు పారేస్తుంటే ఎంత ప్లాస్టిక్ పేరుకుపోద్ది. అలా కాకుండా మనం రోజు ఆ క్లాత్ బ్యాగ్ అలాంటి వాటిని మనం చక్కగా పెట్టుకుంటే, అలాగే ప్లాస్టిక్ గ్లాసులు కూడా మాట మాటికి మనం తా ఆ ప్లాస్టిక్ గ్లాసులు తాగడం పారేయడం రోజు అలా చేయడం కాకుండా మనం ఒక గ్లాసు మనం పర్మనెంట్గా ఉంచుకోవడం మంచిది. ఇలాంటి రెడ్యూస్ అండ్ రీయూజ్ మనం చేయాలి. ఇంకా రెండోది ఏంటంటే, రెండు పద్ధతులు రాయమన్నాడు కదా. Proper waste management, proper waste management, reduce and reuse. Second point, proper waste management. Separate waste, compost organic materials and promote recycling, reduce pollution, composting. అంటే ఏం చేయమంటున్నాడు? Separate waste, compost organic materials, వేస్ట్ని మనం సెపరేట్ చేయాలి. పూర్తిగా పనికిరానివి కొన్ని ఉంటాయి, మనకి రీ కంపోస్ట్ తయారు చేసుకొని రీసైకిల్ చేసుకునేవి కొన్ని ఉంటాయి. కాబట్టి separate waste, compost organic materials and promote recycling. Recycling recycling అంటే ఏంటి? ఈ పారేసినటువంటి ప్లాస్టిక్లు ఇలాంటివి మళ్ళీ మనం రీసైకిల్ చేసి కొత్త వస్తువులను తయారు చేయడం. రెడ్యూస్ పొల్యూషన్, ఈ విధంగా మనము పొల్యూషన్ని తగ్గించుకోవడం ఇలాంటివి మనం చేయాలన్నమాట. తర్వాత what would happen if salivary glands stop secreting saliva? లాలాజల గ్రంథులు ఇంతకుముందు మనం చెప్పుకున్నాం, కొన్ని వీడియోస్లో చెప్పుకున్నాం. లాలాజల గ్రంథులు మన నోట్లో నాలుక క్రింద ఉంటాయి. అయితే లాలాజల గ్రంథులు సెలవరీ గ్లాండ్స్ అంటాం వీటిని. ఈ ఈ క్వశ్చన్ని ఇంగ్లీష్లో చదువుతున్నాను. What would happen if salivary glands stop secreting saliva? సెలైవాని ఈ ఈ సెలవరీ గ్లాండ్స్ సెక్రెట్ చేయకుండా ఆపేసాయి అనుకోండి, సెలైవా లేదు, అప్పుడు ఏం జరుగుతుంది?
అది రాయమన్నాడు మనల్ని. లాలాజల గ్రంథులు లాలాజలాన్ని జలాన్ని స్రవించడం ఆపివేస్తే ఏం జరుగుతుంది? ఒకటి మరి డైజెషన్ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఏంటమ్మా? డైజెషన్ ప్రాబ్లమ్స్ వస్తాయి, జీర్ణ సమస్యలు. Saliva helps break down food. అసలు సెలైవా తాలూకా ప్రాథమిక ఉద్దేశం ఏంటంటే break down food. Saliva helps break down food. Without it, అది లేకుండా, without it chewing, swallowing and digestion would become difficult. నమలలేము, మింగలేము, జీర్ణం చేసుకోలేము. ఈ పనులేవి కూడా అవ్వు లాలాజలం లేకపోతే. మరోసారి చదువుతున్నాను చూడండి. Digestion problems. Saliva helps break down food. Without it chewing, swallowing and digestion would become difficult. ఇంకా సెకండ్ పాయింట్ ఏంటంటే ఓరల్ హెల్త్ ఇష్యూస్, నోటి సమస్యలు వస్తాయి, దంత సమస్యలు, నోటి సమస్యలు వస్తాయి. ఎలా? Lack of saliva leads to dry mouth. నోరంతా ఆరిపోద్ది, నోరంతా పొడిగా అయిపోద్ది. బ్యాడ్ బ్రీత్, చ నోరంతా వాసన వస్తుంది, మన శ్వాస కంపు కొడుతుంది. టూత్ డికే, దంతాలు పాడైపోతాయి, పళ్ళు క్షయం, దంతక్షయం అంటాం కదా, దంతక్షయం జరుగుతుంది. And a higher risk of infections. అలాగే మరి లాలాజలం ఎన్నో క్రిముల్ని నోట్లోనే చంపేస్తుంది. ఆ లాలాజలం లేకపోతే ఎన్నో క్రిములు మన లోపలికి వెళ్ళిపోయి రకరకాల ఇన్ఫెక్షన్లకు మనం గురైపోతాం అన్నమాట. విన్నారు కదా. మరి లాలాజలం లేకపోతే ఎంత ఈ ఈ యొక్క ప్రాబ్లమ్స్ మనం ఫేస్ చేయాల్సి ఉంటుంది. ఒకటి డైజెషన్ ప్రాబ్లమ్స్, రెండు ఓరల్ హెల్త్ ఇష్యూస్. ఇంకా నెక్స్ట్ నేను ఒక పేరా చదువుతాను, కింద మనము ప్రశ్నలకు జవాబులు రాయాలి. ఇవ్వబడ్డ పారాగ్రాఫ్ చదివి క్రింది ప్రశ్నలకు సమాధానాలు ఇవ్వండి. Hypothalamus plays an important role in the release of many hormones. For example, when the level of growth hormone is low, the hypothalamus releases growth hormone releasing factor which stimulates the pituitary gland to release growth hormones. ఇదే విషయాన్ని తెలుగులో చదువుతున్నాను. అనేక హార్మోన్ల విడుదలలో హైపోథలామస్ ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. ఉదాహరణకు ఎప్పుడైతే పెరుగుదల హార్మోన్ స్థాయి తక్కువగా ఉంటుందో అప్పుడు హైపోథలామస్ పెరుగుదల హార్మోన్ కారకాన్ని విడుదల చేస్తుంది.
ఇది పీయూష గ్రంథి పెరుగుదల హార్మోన్ విడుదల చేసేటట్లు ప్రేరేపిస్తుంది. మరి ఇప్పుడు మీకు అర్థమై ఉంటుంది నేను చదివినటువంటి పారాగ్రాఫు. దీనికి కొన్ని ప్రశ్నలు ఇచ్చాడు, అవేంటో చూద్దాం. What controls the activity of the pituitary gland? Pituitary gland తాలూకా యాక్టివిటీని ఏది నియంత్రిస్తుంది? తెలుగులో చదువుతాను చూడండి. పీయూష గ్రంథి కార్యకలాపాలను ఏది నియంత్రిస్తుంది ఏంటంటే మనకు తెలుసు హైపోథాలమస్. హైపోథాలమస్ పిట్యూటరీ గ్లాండ్ యాక్టివిటీని కంట్రోల్ చేసేది హైపోథాలమస్. ఇది ఎక్కడ ఉంటుంది? బ్రెయిన్లో ఉంటుంది కదా. మరి బ్రెయిన్ గురించి మీకు చెప్పాను, మరొకసారి మళ్ళీ దాన్ని రివిజన్ చేద్దాం. తర్వాత deficiency of which hormone is caused for dwarfism? Dwarfism అంటే మరుగుజ్జుతనం, బాగా పొట్టిగా ఉంటారే, బాగా అంటే చాలా అబ్నార్మల్గా చాలా పొట్టిగా ఉంటారు, దాన్ని మరుగుజ్జు అంటారు. ఇంగ్లీష్లో అయితే డ్వార్ఫిజం అని అంటారన్నమాట. Deficiency of which hormone is caused for dwarfism? A hormone లోపం మరుగుజ్జుతనానికి కారణం అవుతుంది? Growth hormone. దీని ఆన్సర్ ఏంటి? Growth hormone. ఇక్కడ దీంట్లో ఇచ్చాడు, ఎక్కడ పారాగ్రాఫ్ ఇచ్చే ఇచ్చినప్పుడు అందులో ఇచ్చాడు. అది జాగ్రత్తగా చదువుకుంటే అందులోనే ఆన్సర్లు ఉంటాయి, అందులోనే ఆన్సర్లు ఉంటాయి. జాగ్రత్తగా చదువుకొని ఏ మార్కు కూడా ప్రతి మార్కుని సీరియస్గా తీసుకోవాలి, ప్రతి మార్కుని కూడా సీరియస్గా తీసుకోవాలి. చాలామంది చాలా నిర్లక్ష్యంగా ఉంటున్నారు, చదవడం అక్కడ అక్కడ కనబడుతున్నా కానీ చదవలేకపోతున్నారు, చదివినా కానీ అర్థం చేసుకోలేకపోతున్నారు, అర్థమైనా కానీ రాయలేకపోతున్నారు సరిగ్గా. కాబట్టి కొంచెం కేర్ఫుల్గా ఉండండి, కేర్ఫుల్గా ఉండి జాగ్రత్తగా మరి రాయకపోతే మార్కులు మిస్ అవుతాం. కాబట్టి జాగ్రత్తగా రాయాలి. ఏ హార్మోన్ లోపం ఇక్కడ మరుగుజ్జుతనానికి కారణం అవుతుంది అన్నాడంటే ఇక్కడ ఇచ్చాడు గ్రోత్ హార్మోన్. తర్వాత what would happen if all the predators were removed from an ecosystem? ఆవరణ వ్యవస్థ వ్యవస్థ నుండి అన్ని మాంసాహార జంతువులను తొలగిస్తే ఏమి జరుగుతుంది? మనకి ఈకో సిస్టమ్ నుంచి మాంసాహార జంతువులన్నింటినీ కూడా తీసాం, అప్పుడు ఏం జరుగుతుంది అంటున్నాడు. ఏం జరుగుతుంది? If all the predators were removed from an ecosystem, ఒకవేళ మనం అన్ని మాంసాహార జంతువుల్ని ఈకో సిస్టమ్ నుంచి తొలగిస్తే ఓవర్ పాపులేషన్ ఆఫ్ ప్రే, ప్రే ప్రే అంటే ఆహారము. ఒక ప్రిడేటర్, ప్రిడేటర్ అంటే తినేది, ప్రే అంటే తినబడేది, తినబడేది. అర్థమైందా? ఇప్పుడు ఒక వల్చర్ ఉంది, రాబందు, ఆ రా దాన్ని ప్రిడేటర్ అంటాము. అది ఒక ఏదో చిన్న జీవిని, ఒక కోడిని తింటుంది అనుకుందాం. అప్పుడు కో అది భక్షిస్తున్నటువంటి ఆ కోడి ప్రే అంటాం దాన్ని, పిఆర్ఈవై. ఎలు పిల్లి ప్రిడేటరు, ఎలుక ప్రే, తెలుసు కదా మీకు. అయితే ఇప్పుడు ఈ ఈ ప్రే పాపులేషన్ అనేది చాలా ఓవర్గా పెరిగిపోద్ది అనమాట. Over population of prey. Without predators prey species would multiply rapidly. చాలా తొందరగా వేగవంతంగా ఈ ప్రేల తాలూకా జనాభా, ప్రే ఏవైతే ప్రే ఉన్నాయో వాటి జనాభా చాలా ఎక్కువైపోతుంది పాపులేషన్. ర్యాపిడ్లీ అంటే చాలా త్వరగా, చాలా త్వరగా మల్టిప్లై అయిపోతూ ఉంటుంది population. Leading to over grazing and depletion of resources. Depletion అంటే చెప్పాను కదా, తగ్గిపోవడం, బాగా క్షీణించిపోవడం, తగ్గిపోవడాన్ని మరి డిప్లేషన్ అని అంటాము. ఈ రిసోర్సెస్ అన్నీ తగ్గిపోతాయి. అవి ఏదైతే పాపులేషన్ ఎక్కువ అవడం వలన మరి అవి కన్జ్యూమ్ చేసేయడం వలన ఆ రిసోర్సెస్ అనేవి మనకి బాగా తగ్గిపోతాయి అన్నమాట. అంటే గుర్తుంచుకోండి, over population of prey. Second one is ecosystem imbalance. Ecosystem imbalance, ఆవరణ వ్యవస్థ అనేది అసమతుల్యం అయిపోతుంది. ఆవరణ వ్యవస్థ అసమతుల్యం అయిపోతుంది అన్నమాట. మరి the food chain would be disrupted, causing habitat destruction, increased competition and loss of biodiversity. ఇంకా ఏమవుతుంది, జీవ వైవిధ్యాన్ని మరి నష్టపోతాం, మనం కోల్పోతాం, జీవ వైవిధ్యాన్ని కోల్పోతాం. ఎందుకంటే ఇవే ఈ రకమైన జంతువులే, ఒకే రకం జంతువులు మొత్తం పాపులేషన్ బాగా గ్రోత్ ఎక్కువైపోయి మల్టిప్లై అయిపోయి ఇవే మొత్తం ఆక్రమించుకుంటాయి. ఇంకా రకరకాల జీవులు నివసించడానికి అక్కడ అవకాశం ఉండదు. ఈ వేరియేషన్ ఆఫ్ స్పీషీస్ దాన్నే మనం బయోడైవర్సిటీ అని పిలుస్తాం. దీన్ని తెలుగులో జీవ వైవిధ్యము అంటాం. జీవ వైవిధ్యం మరి తగ్గిపోతుంది, నాశనం అయిపోతుంది. అలాగే the food chain would be disrupted. Disrupted అంటే అంతరాయము, అంతరాయం కలిగిపోద్ది. దేనికి? ఫుడ్ చైన్కి, ఆహార గొలుసు గొలుసు అంతరాయం చెందిపోతుంది. అంతేకాకుండా the food chain would be disrupted causing habitat destruction. Habitat habitat అంటే ఆవాసము. ఒక ఒక జీవి ద అది నివసించే ప్రదేశాన్ని, అది తిరిగే ప్రదేశాన్ని కలిపి మనము ఆవాసము లేదా హ్యాబిటేట్ అని అంటాం.
ఆ హ్యాబిటెట్ అనేది డిస్ట్రక్షన్, నశించిపోతుంది, అది బాగా నాశనం అయిపోతూ ఉంటుంది. ఈ విధంగా మరి ఆవరణ వ్యవస్థ నుండి అన్ని మాంసాహార జంతువుల్ని తొలగిస్తే ఈ విధంగా over population of prey, ecosystem imbalance ఇవి జరుగుతాయి అన్నమాట. మరి ఇవి ఈ నాలుగు ఇస్తాడు, ఏడు ఎనిమిది తొమ్మిది పది, ఈ నాలుగు ప్రశ్నలకి మనము మనకి టూ మార్క్స్ ఒక్కొక్క దానికి టూ మార్క్స్ చొప్పున ఇస్తాడు. మరి ఫ్రెండ్స్, వీడియో లెంగ్త్ ఎక్కువ అవుద్ది కాబట్టి సెక్షన్ త్రీ సెక్షన్ ఫోర్ రేపు వీడియోలో మళ్ళీ మనం చూద్దాం. అవి లాంగ్ ఆన్సర్స్ కాబట్టి కొంచెం మీకు చార్ట్లు ఇవి తెచ్చి మెటీరియల్ టీఎల్ఎం తెచ్చి మీకు అవి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి. అదేవిధంగా మరి ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్. మరి ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. మరలా మరొక వీడియోతో మీ ముందుకి వస్తాను. అంతవరకు సెలవు. Thank you for watching.